నమస్తే. ఎన్నో విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. భక్తికి సంబంధించి కొంతమంది ప్రముఖుల్ని చూసినప్పుడు నిజంగా ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. నేను చాలా తక్కువ మందికే ఇలాంటి విషయాలు చెప్తూ ఉంటాను. అలాంటి వారే దివ్యరమణ చక్రవర్తులు గారు. చాలా ఆలస్యమైంది కార్యక్రమం చేయటానికి, కాకపోతే శుభప్రదంగా మనం శ్రావణ మాసంలో కలవడం, నాకు తాంబూలం కూడా ఇవ్వడం జరిగింది. శ్రావణ మాసానికి సంబంధించి అనేక విషయాలు మాట్లాడుకొని, అలాగే కొన్ని ఆధ్యాత్మిక విషయాలు కొన్ని చేయొచ్చా, ఇవి చేస్తే ఎలా ఉంటుంది, ఇవన్నీ ధర్మ సందేహాల రూపంలో అడిగే ప్రయత్నం చేస్తాను. ఇంకా మీకు ఎటువంటి ధర్మ సందేహాలు ఉన్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా దానికి సంబంధించిన కార్యక్రమం చేసే ప్రయత్నం చేస్తాను. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మ.
అమ్మ, శ్రావణ మాసం అనగానే నేను నిజంగా లక్ష్మీదేవిని కలిశాను, నో డౌట్. అసలు శ్రావణ మాసంలో ఇంత అన్ని శుభకార్యాలే చేసుకుంటాం. చాలా వరకు గృహప్రవేశాలంటే శ్రావణ మాసం అంటారు, పూజలంటే వ్రతాలంటే శ్రావణ మాసం అంటారు, పెళ్ళిళ్ళంటే శ్రావణ మాసం అంటారు. ఎందుకు శ్రావణ మాసానికి ఇంతటి ప్రత్యేకత? మామూలుగా కార్తీక మాసంలో కూడా వివాహాది శుభకార్యాలు చేసుకుంటారు, కానీ మొదటి శ్రావణ మాసానికే ఎక్కువ విలువిస్తారు. వర్షాలు పడుతుంటాయి ఓ పక్కన, అయినా కానీ తప్పకుండా శుభకార్యాలు అని మాట్లాడుకుంటూ ఉంటారు.
వర్షాల్లో బాగా తయారై వెళ్తే థ్రిల్.
ఎందుకు ఇంతటి ప్రాధాన్యత ఎందుకు ఈ శ్రావణ మాసానికి చెప్పండి?
శ్రావణ మాసానికి ఎందుకు అంటే కనుక శ్రవణ నక్షత్రంతో కూడుకున్న మాసం కదా శ్రావణ మాసము అనేసరికి. ఎవరు శ్రవణ నక్షత్రానికి అధిపతి? వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం. ఆయనకి సంబంధించిన మాసము కాబట్టి అమ్మకి చాలా ప్రీతి, ఇటు మంగళగౌరికి కూడా ప్రీతి, ఈయనకి ఈయన నక్షత్రం కాబట్టి శివుడికి కూడా ప్రీతి.
ఓకే.
వాళ్ళల్లో భేదభావాలు లేవు. మనమే ఎటు పోవాలో అర్థం కాక మనకి తర్జన భర్జనలు కదా. అయితే ఎప్పుడైతే భగవానుడికి అది నక్షత్రము ప్రీతిపాత్రమైనదో ఆటోమేటిక్గా వివిధ దేవతలకి ప్రీతిపాత్రమే. భగవానుడు అనేవాడు ఒకడే ఉంటాడు.
ఓకే.
ఎవరైతే పంచభూతాలని నిరోధించగలుగుతాడో, సృష్టించగలుగుతాడో, తనలో లయం చేసుకోగలుగుతాడో వాడిని మాత్రమే భగవానుడు అంటారు. మిగతా వాళ్ళందరినీ దేవీ దేవతలు అంటారు. అందుకని అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైన మాసం మహాలక్ష్మికి. తనకి తానుగా ఇష్టపడి ఈ రోజు నాకు చాలా ప్రీతిపాత్రమైనదని తనకి తానే చెప్పింది శ్రావణ మాసం. అయితే శ్రావణ మాసం వచ్చేసరికి మనకి ఆషాఢ మాసం తర్వాత మాఘమాసం, మనకి వైశాఖ మాసం తర్వాత మాఘమాసం, వైశాఖ మాసం, మధ్యలో మనకి ఫాల్గుణ మాసం కూడా కొంచెం ముహూర్తాలు ఉంటాయి. అయినా కూడా మనం గట్టిగా చెప్పుకునేది ఏంటి? మాఘమాసము, వైశాఖ మాసము, శ్రావణ మాసం, కార్తీక మాసాలే. 4 మాసాలు విశేషమైనవిగా చెప్పుకుంటాం. మధ్యలో ఆశ్వీజ మాసం లేవా? ఉన్నాయి. కాకపోతే భాద్రపద మాసంలో వచ్చేసరికి పితృపక్షాలు ఉంటాయి, మనం చేసుకోం. భాద్రపద మాసంలో ఇంకేమీ లేవు, గణపతి ఆరాధన చేస్తాం. ఇక్కడ ఎప్పుడైతే నారాయణుడికి, ఆ మహాలక్ష్మికి, గౌరికి, అలాగే శివుడికి ఇష్టమైనదో నలుగురు దేవతలు ఇక్కడ ప్రత్యక్షంగా మీకు తాండవిస్తున్నారు. దేవతలు నడియాడుతున్న ప్రదేశం అయిపోతుంది. ఎందుకు? ఎక్కడ చూసినా పూజలు జరుగుతూ ఉంటాయి, ఎక్కడ చూసినా ఏదో ఒక వ్రతాలు జరుగుతుంటాయి, ఎక్కడ చూసినా నిత్య సుమంగళులు మీకు మహాలక్ష్మిలాగా దర్శనమిస్తూ ఉంటారు. ఎవరింటికి చూడండి చక్కగా కాళ్ళకి పసుపు రాసుకుని, ఎప్పుడు రాసుకుని వాళ్ళు కూడా అప్పుడు రాసుకుని ఆ టైంలో చక్కగా పూలు పెట్టుకుని ఇలా కనిపిస్తూ ఉంటే అబ్బా,
అసలు శ్రావణ మాసం వచ్చిందని ఆటోమేటిక్గా ఇల్లుని చూసిన వాతావరణం చూసిన.
మీకు ఇంకా శుభకార్యాలు అక్కర్లేదు, శుభకార్యాలు అక్కర్లేదు.
అవును.
మీకు వ్రతాలు, పూజలు, నోములతోటే అందరినీ మీకు ఇట్లా సుమంగళిగా కనిపిస్తారు. ఈ శుభకార్యాలు యాడ్ ఆన్ బొనాంజా ఆఫర్ వీళ్ళకి, ఆడవాళ్ళకి తయారవ్వడానికి.
అవును.
కానీ వీళ్ళకి ఈ మాసం వచ్చేసరికి ఫుల్ బిజీగానే ఉంటారు ఆడవాళ్ళు.
షాపింగ్లకు కూడా బాగా. అవును.
ఇంకా చక్కగా షాపింగ్ చేయడానికి ఇంకొక ఆఫర్ అదే నేను అనేది. అయితే ఈ మాసంలో వచ్చి ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళట కలిసి ఎక్కువ కాలం ఉంటారట.
ఓకే.
ఇంకొకటి సంతాన సాఫల్యం అంటాం మనం. పెళ్లి చేసుకునేది ఎందుకు? 4 క్రతువులు చేయడానికని ఇందాక అనుకున్నాం మనం.
అవును.
ఈ 4 క్రతువుల్లో సంతానం కూడా ఒకటి. అది ఏంటి? ధర్మముగా పొందిన సంతానం అంటాం. ధర్మముగా, ధర్మము కోసము, ధర్మాన్ని కాపాడడానికి, లోక కళ్యాణార్థం కార్యక్రమాలు చేయడానికి, ధర్మం అంటే ఇంకటేంటి, మనం దాన ధర్మాలు చేయడానికి, యజ్ఞ యాగాది క్రతువులు చేయడానికి, సాఫల్యము చెందడానికి అంటాం. ఈ 4 క్రతువులు అంటాం. ఈ 4 క్రతువుల్లో సాఫల్యము అనేది ఎందుకు? వాళ్ళు పితరులని ఉద్ధరిస్తారు కాబట్టి సంతానోత్పత్తి కోసం వివాహాది క్రతువులు జరుగుతాయి. అయితే ఈ మాసం వచ్చేసరికి వానలు అవి ఇవి చక్కగా పడడం వల్ల ఎక్కడ చూసినా ప్రకృతి పలకరిస్తూ ఉంటుంది మిమ్మల్ని. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా చాలా అందంగా ఉంటుంది. ఒకరికి ఒకళ్ళు దగ్గర అవ్వాలని అనిపించే మాసం. అందుకని అన్ని మాసాల్లో కన్నా ఈ మాసం పెళ్లి చేసుకోవడం అంటే ఇష్టపడతారు.
<laughs> అవును.
కాకపోతే వైశాఖ మాసంలో కనీసం మల్లెపూల దండలన్నా దొరుకుతాయి. ఇప్పుడు మల్లెపూల దండలు దొరకకపోయినా ఎందుకు వీళ్ళు ఇష్టపడతారు అని అంటే కనుక ఈ మాసము ఒకరిని ఒకరు చూస్తే అనురక్తి కలిగే మాసము కాబట్టి. అందుకనే ఎవరికైనా ఇద్దరికి హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో గొడవలు అవుతున్నాయి అనుకోండి, వెంకటేశ్వర స్వామి యొక్క స్తోత్రం చేయండి, లేకపోతే విష్ణు సహస్రనామ పారాయణ నిత్యం చేయండి.
ఓకే.
చేస్తే ఆ మీ హృదయంలో, ఆయన హృదయంలో ఎట్లా మహాలక్ష్మి ఉందో అట్లా మీరు ఆయన హృదయంలో ఉంటారు అని చెప్పి, అంటే మీ భర్త హృదయంలో మీరు ఉంటారు. గొడవ పడేవాడు కూడా డౌన్ అయిపోతాడు, మిమ్మల్ని చూడగానే మోహించడం మొదలు పెడతాడు, మంచిగా మాట్లాడడం చేస్తాడు, మీరు చెప్పింది వినడానికి ప్రయత్నం చేస్తాడు అని చెప్పి విష్ణు సహస్రనామాలకి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించడం జరిగింది.
ఓకే.
అలాంటి ఆయన పుట్టిన మాసమే ఇది. ఇంకొకటి, శివుడు గరళంలో హాలాహలాన్ని మింగిన మాసం అని కూడా అంటారు. అందుకనే శివుడికి సోమవారాలు బాగా అభిషేకాలు చేస్తారు శ్రావణ మాసంలో. నలుగురు వచ్చేసారు, ఆది దంపతులు వీరు
అవును.
కదా. వీళ్ళు ఎప్పుడు పెళ్ళైంది ఎప్పుడంటే వీళ్ళిద్దరిలో ఎవరికి ఎప్పుడు పెళ్ళైందో, వీళ్ళకి చావు పుట్టుకలు లేనప్పుడు ఎప్పుడు పెళ్ళైంది ఎప్పుడు పెళ్ళవలేదు అంటే ఏం చెప్పగలుగుతాం? చెప్పలేం. ఏదో మనం కొన్ని కొన్ని ముహూర్తాలు పెట్టుకుని వీటి ప్రకారంగా అనుకుంటూ ఉంటాం, చేసుకుంటూ ఉంటాం.
చేసుకుంటాం.
ఎప్పుడూ శుభమే వీళ్ళకి కళ్యాణం చేయాలని. మనకి వచ్చేసరికి వాళ్ళు ఉన్న స్థానము వాళ్ళు ఉన్నప్పుడు చేసుకుంటే వీళ్ళు కలిసి బాగుంటారని. అందుకని శ్రావణ మాసం విశేషమైంది శుభకార్యాలకి.
చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. నిజంగా శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఇప్పుడు అమ్మ చెప్పినట్టుగా చాలా ఎక్కువ కాలం కలిసి ఉంటారు అనటానికి నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడ మా పేరెంట్స్ 50వ వసంతంలోకి అడుగు పెట్టబోతున్నారు ఈ సంవత్సరమే.
అబ్బా, చాలా సంతోషం.
సో అంటే నిజంగా 50 ఏళ్ళు వాళ్ళు కలిసి జీవించారు అంటే ఎంత గొప్ప విషయం కదా శ్రావణ మాసంలోనే. అందుకని కొన్ని కొన్ని విషయాలు కొంతమంది చెప్పినప్పుడు అవునా నిజమా అనిపిస్తుంది. ఇలాంటి ప్రత్యక్ష సాక్ష్యాలు ప్రత్యక్షంగా మన లైఫ్లో జరిగితే 100% దాన్ని నమ్మాలనిపిస్తుంది. అలాగే మీకు ఇలాంటి డౌట్స్ ఏదన్నా ఉన్నా, లేదా మీకు జాతకాలకు సంబంధించి కానీ ఇంకా ఎటువంటి విషయాలకు సంబంధించిన డౌట్స్ ఏదన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయచ్చు, లేదా దివ్యరమణ చక్రవర్తులు గారిని హ్యాపీగా కలవచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. మరిన్ని విషయాలు మరో కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రావణ మాసానికి సంబంధించిన ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.